అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి కృషి చేశారని వరంగల్ జిల్లా గీసుకొండ మండలం సూర్యతండ మాజీ సర్పంచ్ వాల్గుడుత వాంగ్ గ్రోత్ రజిత బాలరాజులు మెట్రో ఉదయంతో అన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి వరంగల్ నుండి ఆత్మకూరు వరకు రోడ్లు అభివృద్ధి చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యేకి దక్కుతుందని, అలాగే జాతర కూడా చుట్టూ కాంపౌండ్ భారీ గేట్లు పెట్టిన ఘనత గిట్ల మాజీ ఎమ్మెల్యేకే దక్కుతుందని తెలిపారు. అనంతరం త్రాగునీరు, సాగునీరు, లైటింగ్ ప్రతి పని ప్రజలకు చేసిన సేవలను మర్చిపోలేని అని ఆయన అన్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు మరువలేని అని ఆయన పేర్కొన్నారు.
జాతరకు వచ్చిన భక్తులకు అందరికీ నమస్కారాలు. ఈ జాతరకు వచ్చే భక్తులకు అందరికీ నమస్కారాలు. ఈ మెట్రో మా టీవీ వాళ్ళకు నమస్కారాలు. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలకు ఒకసారి నడిచే సమ్మక్క సారక్క జాతర, సమ్మక్క సారక్క జాతర నడిచేది ప్రతి సంవత్సరం. తెలంగాణ వచ్చిన కాంచి మన ప్రభుత్వాన్ని అభివృద్ధులు చేసిన పనులు ఎక్కడ చూసినా అంతకుముందు తట్టెడు మట్టి పోసిన దాఖలాలు లేవు. ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కానీ ప్రతి గల్లీ గల్లీకి, ప్రతి ఊరికి రోడ్డు చూస్తే అద్భుతమైన రోడ్లు ఉన్నాయి. మా చల్లా ధర్మారెడ్డి హయాంలో చేసిన రోడ్లు చూస్తే ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీళ్లు కానీ, రోడ్లు కానీ, ఆ చూసిన చేసిన అభివృద్ధులు కానీ, జాలీలు కానీ, ఎలక్ట్రిషియన్ లైట్స్ కానీ, గద్దెలు కానీ, ఈ వీటి అన్నీ చేసే అభివృద్ధి పరంగా చాలా అద్భుతంగా ఉన్నది. వచ్చే భక్తులకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీళ్లు కానీ, నిమ్మకాలు కానీ, రోడ్డు విషయంలో కానీ, కరెంట్లో విషయంలో కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతమైన ప్రాబ్లం రాకుండా చేసిన అభివృద్ధి చాలా ఘనంగా కనపడుతుంది. కావున ఈ ప్రజలకు అందరికీ సమ్మక్క సారక్క దీవెనాలు ప్రతి చిన్నపిల్లల కాడ నుంచి పెద్దల దాకా అభివృద్ధి పరంగా అద్భుతంగా మన సమ్మక్క సారక్క దీవెన ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఈ ఎలక్షన్లో మళ్ళీ అభివృద్ధి పనిని చూసి ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి రెడీ ఉన్నారు. మళ్ళీ ఎంపీ ఎలక్షన్ పదిహేడు పదిహేడు మనమే గెలవబోతున్నాం. టీఆర్ఎస్ పార్టీ చూసి అభివృద్ధి పరంగా దూసుకోబోతున్నారు. అంతకుముందు చూసిన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నెలలనే వాళ్ళ పనిందో వాళ్ళ ఫెయిల్ అయింది కనపడుతుంది. వాళ్ళు వాళ్ళు చేసే పనులు అన్నీ అవి అడ్డగోలు మాటలు, అన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కావున ఈ పనులు చూసి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పదిహేడు పదిహేడు సీట్లు ఎంపీ స్థానాలు మనం గెలవ గెలవబోతున్నాం.
భక్తులకు, అక్రంపాడు వచ్చిన భక్తులకు, సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చిన ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా వచ్చిపోయే భక్తులు చాలా హ్యాపీగా సంతోషంగా వచ్చేటట్టుగా రోడ్లు అయితే మంచిగా ఉన్నాయి. నీళ్ళ సౌకర్యం కూడా బాగానే ఉంది. అందరూ మంచిగా హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుతున్నాను.